Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేయాలని అయితే అధికారికంగా నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేసింది. కొత్త లిస్ట్ అనేది కూడా విడుదల చేయడంతో రైతులందరూ కూడా వెంటనే చెక్ చేసుకోవాలని అయితే తెలపడం జరిగింది. లిస్టులో ఉన్న రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. వెంటనే ప్రతి రైతు కూడా చెక్ చేసుకోమని రైతులకు సూచించింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి సంబంధించి కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోమని, ఆధార్ కార్డు కలిగి ఉండాలని, రేషన్ కార్డు కూడా కలిగి ఉండాలని, వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలని అయితే తెలపడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి కాబట్టి ఈ లిస్ట్ అనేది కూడా పిఎం కిసాన్ 19వ విడతకు సంబంధించి ఏ లిస్ట్ అయితే విడుదల చేస్తారో ఆ లిస్టు ప్రకారమే రైతులను అర్హులుగా ప్రకటించి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.